హలో అండి. ఈరోజైతే multigrain దోసకైతే నానబెడుతున్నాను. ఎప్పుడు చేసినా నార్మల్ దోస కన్నా ఇలా multigrain dosa అయితే చేస్తూ ఉంటాను ఎక్కువగా. అండ్ అలానే సజ్జలతోని ఇడ్లీ కూడా దానికి కూడా కడిగి పెట్టుకుంటున్నాను. multigrain dosa అంటే అన్ని విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయి కదా! అంటే పిల్లలు అన్నీ తినరు కదా! సో, నేను బృందాకైతే మోస్ట్లీ ఇలా జొన్నలు, సజ్జలు, రాగులు, కొంచెము ఇడ్లీ రైస్, అట్లానే కొంచెం సాబుదానా, శనగపప్పు ఇవన్నీ వేసి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ నానబెట్టేసి అయితే మేము బయటికి బయలుదేరాము. ఎక్కడికంటే చార్మినార్‌కి. మా నేబర్స్ వాళ్ళతో వెళ్తున్నాను. అండ్ చార్మినార్ వెళ్ళక కూడా చాలా ఇయర్స్ అయింది. ఎప్పుడో దసరా shopping కి వెళ్ళాను. అది 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. ఇంకా మా నేబర్ వాళ్ళకి రిలేటివ్స్ వచ్చింది. ఆ పాప చార్మినార్ చూడాలి అంటే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే బృందాకి నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి. అంటే ఒక 2 పేర్సే తీసుకున్నాను, ఎలా ఉంటాయేమో అని. బట్ ఇంటికి వచ్చాక అనిపించింది ఇంకా తీసుకుంటే బాగుండని. పిల్లలకైతే ఎక్కువ కాస్ట్లీ బట్టల కన్నా ఇలా తక్కువ కాస్ట్లో తీసుకుంటే బాగుంటుంది. వాళ్ళకు ఒక సర్టెన్ ఏజ్ వచ్చేసరికి. ఇంకా అక్కడైతే shopping అంతా కంప్లీట్ చేసుకొని అయితే రిటర్న్ బ్యాక్ అయ్యాము. ఆల్మోస్ట్ బృందా కూడా పడుకుండిపోయింది. బట్ ట్రాఫిక్లో అయితే ఇరుక్కున్నాం అనమాట.